నమస్కారం, సాగర సాక్షి న్యూస్. జాతీయ పశువ్యాధి నియంత్రణ ప్రణాళికలో భాగంగా పశువులకు గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు ఈ నెల 1వ తేదీ నుండి కరప మండలం పశు వైద్య కేంద్రాల్లో అందుబాటులో ఉన్నట్లు పశు వైద్యులు డాక్టర్ సురేష్ బాబు తెలిపారు. ఈ వ్యాధి లక్షణాలను వివరిస్తూ పశువులకు జ్వరం, పాలు దిగుబడి తగ్గడం, తల్లిపాలు తాగే లేగదూడల మరణం వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన తెలిపారు. కాబట్టి రైతులు ఈ టీకాలను పశువులకు తప్పక వేయించుకోవాలని సూచించారు. బ్రూసెల్లోసిస్ టీకాలు ఆడదూడలకు రక్షణగా ఉంటుందన్నారు. ఈ వ్యాక్సిన్ 4 నెలల నుండి 8 నెలల వయసు గల ఆడదూడలకు బ్రూసెలోసిస్ టీకాలు వేయించడం వల్ల భవిష్యత్తులో గర్భస్రావ సమస్యలు తగ్గి రైతులు ఆర్థికంగా మేలు జరుగుతుందన్నారు. ప్రభుత్వం నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ పథకంలో భాగంగా రైతులు గొర్రెలు, మేకలు, పందుల పెంపకానికి బ్యాంక్ లోన్ కోసం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చునన్నారు. ఈ లోన్పై 50% సబ్సిడీ లభించనున్నట్లు డాక్టర్ సురేష్ తెలిపారు. రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకుని పశుపోషణ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చునని, ఆడదూడలు మాత్రమే పుట్టేందుకు సెక్స్ సార్టెడ్ వీర్యం అందుబాటులో ఉందన్నారు. ఇటీవల రైతులు మగ పశువుల కంటే ఆడ పశువుల పెంపకాన్ని ప్రాధాన్యమిస్తున్నారని, ఒకప్పటిలాగా ఎద్దులను వ్యవసాయ పనులకు, బండ్లకు కట్టే పని తగ్గిపోవడంతో ప్రభుత్వం సెక్స్ సార్టెడ్ టెక్నాలజీ ప్రవేశపెట్టిందన్నారు. ఈ టెక్నాలజీ ద్వారా 90% ఆడదూడలు జన్మించే అవకాశం ఉందన్నారు. ఈ ప్రక్రియ కోసం ఒక యూనిట్ 1350 ఉండగా ప్రభుత్వం 500 రూపాయలకు సబ్సిడీ అందిస్తుందన్నారు. ఇది రైతులకు ఆర్థికంగా ఎంతో ప్రయోజనం కలిగించుతుందని, రైతులు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకుని పశుపోషణ రంగంలో లాభాలు పెంచుకోవాలని డాక్టర్ సురేష్ బాబు సూచించారు. ఈ విధానాలు రైతులు ఆర్థిక స్థితిని మెరుగుపరిచే మంచి మార్గంగా మారనున్నాయన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సురేష్ బాబు. నేను ప్రాంతీయ పశు వైద్యశాల కరపనందు సహాయ సంచాలకులుగా పనిచేస్తున్నాను. మన కాకినాడ రూరల్ మరియు కరప మండల పరిధిలో గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు, అదేవిధంగా బ్రూసెలోసిస్ టీకాలు చేయడం జరుగుతుంది. గాలికుంటు వ్యాధి టీకాలు చేయడం వల్ల ఏంటంటే అండి, అధిక జ్వరం, పాలు దిగుబడి తగ్గిపోవడం, పాలు తాగి లేగదూడలు ఉంటే కనుక చనిపోవడం జరుగుతుంటుంది. దీన్ని నివారించడానికి మనం జాతీయ పశువ్యాధి నియంత్రణలో భాగంగా టీకాల కార్యక్రమం జరుగుతుంది. ఈ టీకాలు వేసుకోవడం వల్ల ఈ వ్యాధిని అరికట్టవచ్చు. అదేవిధంగా 4 నుంచి 8 నెలల వయసున్న ఆడ దూడల్లో బ్రూసెలోసిస్ టీకాలు కూడా వేస్తున్నామండి. ఈ ఆడదూడలకి ఈ టీకాలు చేయడం వల్ల పెద్దవయిన తర్వాత రేపొద్దున చూడు కట్టిన తర్వాత గర్భస్రావాలు రాకుండా, అంటే బ్రూసెలోసిస్ అనే వ్యాధి వల్ల 7వ నెలలోని 8వ నెలలోని ఇగిసిపోతుంటాయి. అలాంటి ఈసుడు రోగం లేకుండా ఉండి రైతుకి ఆర్థిక నష్టపోకుండా ఉండడం వల్ల ఆర్థికంగా నష్టపోరు. కనుక ఈ వ్యాధి నిరోధక టీకాలను కూడా తప్పనిసరిగా పెయ్యి దూడలకు 4 నుంచి 8 నెలల పెయ్యి దూడలకి బ్రూసెలోసిస్ టీకాలు వేయించుకోవాలండి. ఇకపోతే ఈ ఎండవేడికి అది పశుగ్రాస కొరత అది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనము ఆరు బయట 9 లోపు, అంటే 9, 10 లోపే కనుక దూడలు బయట మేపుకు వదిలేయాలి. అదేవిధంగా సాయంత్రం 4 నుంచి 4 తర్వాతే బయట మేపుకు వదులుకుంటే కనుక ఈ ఎండవేడిమికి పశువులు గురి కాకుండా ఉంటాయి. అదేవిధంగా పశువులకి ఎప్పుడు కూడా తాగునీరు ఎల్లవేళలా అందుబాటులో ఉంచుకోవడం మంచిదండి. తద్వారా పాల దిగుబడి తగ్గకుండా ఉంటుంది. అదే ఇంకా స్కీమ్స్ గురించి వచ్చేటప్పటికి ఈ మధ్యకాలంలో గొర్రెలు, మేకలకి, అదేవిధంగా పందుల పెంపకానికి నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అనే పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందండి. 50% సబ్సిడీ ఈ పథకంలో ఉన్నాయి. కానీ ఇది ఫ్రంట్ ఎండ్ సబ్సిడీ కాదండి. అంటే ముందస్తుగా మనకి అప్పులు ఇవ్వరండి, సబ్సిడీలు ఇవ్వరండి. అలా కాకుండా మనం ఇది బ్యాక్ ఎండ్ సబ్సిడీ అనమాట అండి. అంటే స్కీమ్ మనం కరెక్ట్గా సక్రమంగా చేస్తుంటేనే తప్ప ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందలేము కాబట్టి. కానీ ఇది మంచి పథకం. దీంట్లో ఏంటంటే గొర్రెలు మేకల్ని 100 నుంచి 500 వరకు కూడా మనం పెంచుకోవచ్చు. అంటే 100 పశువులకి 100 గొర్రెలు మేకలు కన్నా మనం పెంచుతుంటే కనుక 20 లక్షల వరకు ఖర్చు అవుతుంది. దాంట్లో 10 లక్షల వరకు మనం సబ్సిడీ రూపేణా తీసుకోవచ్చు. అదే 500 వరకు గొర్రెలు పెంచుకుంటే కనుక కోటి రూపాయల వరకు ఖర్చు అవుతుంది. దాంట్లో 50 లక్షల వరకు మనం సబ్సిడీ పొందొచ్చు. కానీ దీనికి బ్యాంకు నుంచి మనం ముందుగా రుణం తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ మనం చేసిన పనితీరును బట్టి సబ్సిడీ 2 విడతలుగా అందిస్తారన్నమాట ప్రభుత్వం. ముందుగా అంటే 20 లక్షలు, అంటే 100 మేకలు పెంచుతున్నట్లయితే కనుక ముందుగా మనం షెడ్లు అయ్యి ముందుగా బ్యాంకు నుంచి రుణం పొందడానికి మనం వాళ్ళని ఒప్పించుకుంటే కనుక మన ఆన్లైన్లోనే దరఖాస్తులు చేసుకోవడం అండి. ఎక్కడ కూడా ఏ డిపార్ట్మెంట్ దగ్గరికి కూడా మనం వెళ్ళనవసరం లేదు. అంతా కూడా ఆన్లైన్ పద్ధతిలోనే జరుగుతుంది. వెరిఫికేషను అన్నీ కూడా ఆన్లైన్లోనే జరుగుతాయి. వెరిఫికేషను టైంకి మన పశుసంవర్ధక శాఖ సిబ్బంది వచ్చి మీకు అసలు అనుభవం ఉందా లేదా అన్నది చూసుకుంటారు. తర్వాత ఈ పథకంలో మనం మీకు శాంక్షన్ అయితే కనుక అప్పుడు ముందుగా మొదటి విడతగా మనం 80% పనులు పూర్తి చేస్తే, అంటే షెడ్లు అయ్యి పూర్తి చేస్తే కనుక, 80% వరకు పనులు చేసినప్పుడు మొదటి విడతగా 20 లక్షల దాంట్లో అవుతే కనుక, ప్రాజెక్టులు అవుతే కనుక 5 లక్షల సబ్సిడీ ముందుగా వస్తుంది. అలా కాక తర్వాత మనం మిగిలిన గొర్రెలు అయ్యి కొని ప్రాజెక్టు సక్రమంగా మనం నిర్వహించుతుంటే కనుక మిగిలిన సబ్సిడీ, అంటే మిగిలిన 5 లక్షల సబ్సిడీ కూడా తర్వాత ఇస్తారనమాట. అంటే దీంట్లో ఏంటంటే మనం మంచి ఉద్దేశంతో సక్రమంగా ప్రాజెక్ట్ నిర్వహించుకోవడం దీంట్లో చాలా ముఖ్యమైన అంశం. అలా కాకుండా 2 రోజులు 3 రోజుల్లో ప్రాజెక్ట్ మూసేద్దామంటే కనుక ఏదైతే సబ్సిడీ వచ్చిందో అది కూడా మనం తిరిగి కట్టేయాల్సి ఉంటుంది. అందుకోసమని నిజంగా మనం చేయాలని పట్టుదల, కృషి అవన్నీ ఉంటే కనుక తప్పకుండా ఇది చాలా ప్రయోజనకరమైన, ఉపయోగపడే పథకం ఈ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో. వీటితో పాటు గుర్రాలు, అంటే కొన్ని ప్రాంతాలకు ఒంటెలు, అంటే మన ప్రాంతంలో ఒంటెలు అవి అనుకూలంగా ఉండదు కాబట్టి అనుకూలమైన స్కీమ్స్ ఉన్నాయి. వీటిల్లో అంటే గడ్డి బ్లాక్స్, అంటే దానా బ్లాక్స్ తయారు చేసుకోవడం, లేదంటే గడ్డి ఉండలు చుట్టి సైలేజ్ బేల్స్ తయారు చేసుకోవడం కానీ, ఇలాంటి వాటికి చాలా పథకాలు ఉన్నాయి. ఇది నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ద్వారా జరుగుతుంది. ఇది ఆన్లైన్లో మనం దరఖాస్తు చేసుకోవడం ద్వారా దీని ద్వారా కూడా లబ్ధి పొందవచ్చు. ఒకవేళ ఎవరికైనా శిక్షణ అవసరమైతే కనుక ఉచితంగా కూడా మనం విశాఖపట్నంలో మన పశుసంవర్ధక శిక్షణా కేంద్రంలో కానీ, కాకినాడలో శిక్షణా కేంద్రంలో కానీ ఉచితంగా శిక్షణ కూడా 3 రోజులు వసతి కల్పించి కూడా శిక్షణా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎవరైనా ఔత్సాహికులు ఉంటే కనుక తప్పనిసరిగా ఈ అవకాశం కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మనకి మగ పశువులతోటి పెద్దగా పని ఉండడం లేదు. ఎందుకంటే అంతకుముందు ఏంటంటే దుక్కు దున్నడానికి ఇలాంటి వాటికి ఎడ్లు అవి వాడుకునే వాళ్ళము. ప్రస్తుతం ఆడ పశువుల మాత్రమే మనకి కావాల్సి ఉంటున్నాయి. మగ పశువులు పెద్దగా అవసరం ఉండడం లేదు. అందుకోసమని కొత్త టెక్నాలజీ వచ్చింది. దీని ద్వారా ఏంటంటే సెక్స్ సార్టెడ్ సెమన్ అనే టెక్నాలజీ వచ్చింది. ఈ టెక్నాలజీలో ఏం చేస్తారంటే వీర్య కణాలను మగవి ఆడవి విడివిడిగా చేసేస్తారు. దాని ద్వారా కేవలం మామూలుగా వస్తే కనుక మగ ఆడ పుట్టాలంటే 50% అవకాశాలు ఉంటాయి. కానీ ఈ సెక్స్ సార్టెడ్ సెమన్ టెక్నాలజీ వల్ల ఏమవుతుందంటే పోతు దూడలకి 10% అవకాశం ఉంటుంది. మిగిలిన 90% వరకు పేదోళ్ళు పుట్టే సెమన్ కూడా అందుబాటులో వచ్చిందండి. ఇది ఒక్కొక్క డోసు అంటే ఒక యూనిట్ 500 పడుతుందండి. అంటే సబ్సిడీ మీద 1350 అవుతే కనుక దీంట్లో 500కే ప్రభుత్వం వారి సబ్సిడీ కల్పించి 500కే మనకి రైతులకు అందుబాటులో ఉంచారు. దీంట్లో ఇది కూడా అందరూ వినియోగించుకుంటే కనుక పేదోళ్ళు పుడతాయి, 90% వరకు పేదోళ్ళు పుడతాయి. కాబట్టి ఈ వీర్యాన్ని అందరూ కూడా అంటే మన మండలంలో మూడు హాస్పిటల్స్ ఉన్నాయండి. నడకుదురు, వేడంగి, అరట్లకట్టలో ఉన్నాయి. అదేవిధంగా 11 గ్రామాల్లో రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. అక్కడ కూడా సిబ్బంది ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా అందుబాటులో ఉన్నాయి. అందరి దగ్గర కూడా. అదేవిధంగా మన కరప ప్రాంతీయ పశు వైద్యశాలలో కూడా ఈ వీర్యం అందుబాటులో ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా కేవలం పేదోళ్ళు పుట్టే అవకాశం ఎక్కువగా గల ఈ వీర్యాన్ని వాడుకుని పశుసంపత్తిని అధికం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.